ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు భారీ శుభవార్త, ఎల్లుండి స్కూళ్లకు సెలవులు. ఇప్పుడే బ్రేకింగ్ అప్డేట్ అయితే అందించారండి. ఆ లేటెస్ట్ అప్డేట్ ఏందనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు, లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఈ కొత్త అకాడమిక్ ఇయర్లో అడుగుపెట్టిన విద్యార్థులు పూర్తిగా చదువు మీద శ్రద్ధ పెడుతున్నారు. ఇక జూలైలో ఏడు ఎనిమిది రోజులు సెలవులు రానున్నాయి అని ఇప్పటికే చెప్పుకున్నాం. ఈ క్రమంలోనే జూలై నాలుగున విద్యాసంస్థలకు సెలవులు అని తెలుస్తుంది. ఎందుకంటే విద్యార్థి సంఘాలు జూలై నాలుగున దేశవ్యాప్తంగా విద్యాసంస్థలు బంద్కైతే పిలుపునిచ్చాయి. కారణంగా నీట్ నెట్ పేపర్ లీకేజీ వ్యవహారం నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ రద్దు చేయాలని, కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని ఎస్ఎఫ్ఐ కావచ్చు, ఏఎస్ఎఫ్ఐ కావచ్చు, పీడిఎస్యు కావచ్చు, పీడిఎస్ఎఫ్ఓ కావచ్చు, ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘాలు డిమాండ్ అయితే చేస్తున్నాయి. గత పదేళ్లలో ఏకంగా సుమారు అరవై ఐదు పేజీల లీకేజీ అయ్యిందని, దీనిపై మోదీ ప్రభుత్వం సమగ్ర విచారణ జరపాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ లీకేజీలతో విద్యార్థులు నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వేసవి సెలవులు పూర్తయి పాఠశాలలు, కాలేజీలు ప్రారంభమయ్యాయి. డిగ్రీ, బీటెక్ కాలేజీలో ప్రవేశాల కోసం అయితే అడ్మిషన్ల ప్రక్రియ కూడా కొనసాగుతుంది. ఉత్తరాది నుండి ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో వేసవి సెలవులు జూన్ ముప్పై వరకు పొడిగించారు. జూలై ఒకటి నుంచి అక్కడ స్కూళ్ళు, కాలేజీలు ప్రారంభమయ్యాయి. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో విద్యా సంస్థలు ప్రారంభమై రెండు వారాలు పైగానే అవుతుంది. ఇక స్కూళ్ళు, కాలేజీలు ప్రారంభమైనప్పటి నుంచి సెలవులకు సంబంధించిన అప్డేట్ కోసం విద్యార్థులు, తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే విద్యార్థులకు కీలక అలర్ట్. జూలై నాలుగున విద్యా సంస్థలు అయితే సెలవులు, ఆ రోజు అయితే బంద్ అయితే ఉండబోతుంది.